ఆల్రెడీగా బ్రేకింగ్ చూస్తున్నాం. చిరుత సంచారంతో అధికారులు అలర్ట్ అయ్యారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తూ ఉన్నాం. పాపులేషన్ స్టడీస్ బ్లాక్ లో కుక్కను తరిమింది చిరుత. సీసీ కెమెరాలో ఆ దృశ్యాలన్నీ కూడా రికార్డ్ అయ్యాయి. సో ప్రస్తుతం మనం హాస్టల్ బ్లాక్స్ నుండి విద్యార్థులు బయటకు రావద్దు అంటూ సూచిస్తున్న డీటెయిల్స్ ని చూస్తూ ఉన్నాం. తప్పనిసరి అయితే తప్ప అసలు బయటకు రావద్దు, శబ్దాలు చేస్తూ వెళ్లాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. తిరుపతి నుండి మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. సీన్ వన్ లో నైట్ డ్యూటీ సిబ్బంది కూడా అలర్ట్ గా ఉండాలని చెప్తున్నారు అధికారులు. ఎస్, ఆ దృశ్యాల్లో చూడొచ్చు, సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యే కుక్కను తరుముతోంది చిరుత. చిరుత సంచారంతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురవుతున్నారు అక్కడి వారు. పాపులేషన్ స్టడీస్ బ్లాక్ లో కుక్కను తరిమిన చిరుతను ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. సీన్ వన్ లో మనం చూడొచ్చు కుక్కను తరిమిన చిరుతను. ఇక సీన్ టూ లో చిరుత అక్కడి నుంచి వెళుతున్న దృశ్యాలను కూడా చూస్తూ ఉన్నాం. హాస్టల్ బ్లాక్స్ నుండి విద్యార్థులు ఎవ్వరూ బయటకు రావద్దని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. తప్పనిసరి అయితే బయటకు వచ్చినప్పుడు శబ్దాలు చేస్తూ వెళ్లాలని కూడా అధికారులు సూచిస్తూ ఉన్నారు. నైట్ డ్యూటీ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెప్తూ ఉన్నారు. Yes, scene one, scene two T V nine screen మీద మీరు చూస్తూ ఉన్నారు. తిరుపతి ఎస్వి వర్సిటీ నుండి వస్తున్న విజువల్స్ ఇవి. సో ఎస్సీ ఎస్వి వర్సిటీ విద్యార్థులందరూ కూడా చాలా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. ఎందుకంటే చిరుత సంచరిస్తోంది అక్కడ. సీసీ కెమెరాలో ఈ చిరుత దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. కుక్కను తరుముతోంది అక్కడ చిరుత సీన్ వన్ లో. సీన్ టూ లో మనం చూడొచ్చు అక్కడే తిరుగుతోన్న సంచరిస్తున్న చిరుతను మనం చూస్తూ ఉన్నాం. సో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యే ఈ దృశ్యాలు. హాస్టల్ బ్లాక్స్ నుండి విద్యార్థులు ఎవరు బయటకు రావద్దని హెచ్చరిస్తున్నారు అధికారులు. తప్పనిసరి వస్తే మాత్రం శబ్దాలు చేస్తూ వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు.